అందరికీ హాయ్ బాగున్నారా బేసిక్గా స్టార్ట్ చేసే ముందు ఒకటి చెప్తా హనుమంతుడు ఉన్న చోట జై హనుమాన్ అన్న తర్వాత మన పని మొదలెడతాం శ్రీరాముడు ఉన్న చోట జై శ్రీరామ్ అన్న తర్వాత మన పని మొదలెడతాం అవురా అలాగే బాలయ్య బాబు గారు ఉన్న చోట జై బాలయ్య అన్న తర్వాతే మన స్పీచ్ మొదలెడతాం ఒక్కసారి జై బాలయ్య అనండి ఇప్పుడు బాలకృష్ణ గారి గురించి మాట్లాడుకునే ముందు మనం ఒకరి గురించి ఈరోజు మాట్లాడుకోవాలి ప్రపంచంలో మనం ఏ మూలన ఉన్నా నేను తెలుగు వాణ్ణి అని గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటున్నాము అంటే ఆ గర్వం పేరు ఆ ధైర్యం పేరు నందమూరి తారక రామారావు గారు శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఈ దేవుళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు కానీ రామారావు గారు ఆ పాత్రలు వేసినప్పటి నుంచి శ్రీకృష్ణుడుగా ఆయన ఫోటోలే ఇంట్లో పెట్టాం శ్రీరాముడుగా ఆయనకే చేతులెత్తి దండం పెట్టాం అవునా కాదా అలాగే మీరందరూ గమనించినట్టయితే మీ రామారావు గారి గురించి చెప్పాలంటే నాకు అంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు ఎన్నో చూసి పెరిగా మీరు బొబ్బులి పులి అనే ఒక సినిమా చూసారా మీరు లాస్ట్లో ఒక పదిహేను నిమిషాలు కోర్టు సీన్ ఉంటుంది అది ఒక్కటి చూడండి చాలు ఆయన గాంభీర్యం ఆయన బాడీ లాంగ్వేజ్ ఆయన డైలాగు మాడ్యులేషన్ అలాంటి వ్యక్తిని పుట్టిన ప్రతి ఒక్కరూ స్మరించుకోవడం తప్ప మళ్ళీ అలాంటి నటులు అలాంటి నాయకులు మళ్ళీ పుట్టరు అలాంటి రామారావు గారి గురించి ఈరోజు బాలకృష్ణ గారి సమక్షంలో ఆయన నూట ఒకటవ జయంతి సందర్భంగా స్మరించుకోవటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను సార్ థ్యాంక్ యూ సో మచ్ తెలుగు జాతి గౌరవాన్ని రామారావు గారు కాపాడితే రామారావు గారి గౌరవాన్ని ఒక పక్క దమ్మున్న సినిమాలు చేస్తూ ఇంకో పక్క నిజాయితీ గల రాజకీయాలు చేస్తూ కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి మన నందమూరి బాలకృష్ణ గారు నందమూరి బాలకృష్ణ గారు మీరందరూ మీరందరూ గమనించినట్లయితే చాలామంది బాలకృష్ణ గారు ఎవరినో కొట్టారు బాలకృష్ణ గారు ఎవరినో తిట్టారు అని రాస్తుంటారు కానీ బాలకృష్ణ గారు కొన్ని వేల మంది పేద ప్రజల బతుకులు నిలబెట్టారు అది రాయాలి సినిమాలు రాజకీయాలు చేయటం పెద్ద విషయం కాదు కానీ బసవ తారకం అనే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేయడం అనేది నిజంగా చాలా చాలా పెద్ద విషయం చాలా గొప్ప విషయం ఈ సమాజంలో ఎంతమందికి భయం బాధ్యత ఉన్నాయో నాకు తెలియదు కానీ బాలకృష్ణ గారితో పనిచేసే ప్రతి ఒక్కరికి ఆ భయం బాధ్యత రెండూ ఉంటాయి ఇదైతే షూర్ అంటే బాలకృష్ణ గారి సినిమాలు చాలా మందికి చాలా ఇష్టం ఉంటాయి నాకు కూడా నాకు చాలా సినిమాలు ఇష్టం అందులో సార్ బొబ్బిలి సింహం అని ఒక సినిమా సార్ మీరు వైట్ అండ్ వైట్ పంచకట్టుతో నడుచుకుంటూ వస్తుంటే వెనక శ్రీరాముడి శ్లోకం వస్తుంటది మీనా గారు మిమ్మల్ని అలా చూస్తూ ఉండిపోతారు నాకు తెలిసి రామారావు గారి తర్వాత మళ్ళీ పంచకట్టులో అంత అందంగా ఉండే హీరో మన బాలకృష్ణ గారు నిజంగా మీరందరూ అదృష్టవంతులు ఎందుకంటే ఒక జనరేషన్ వాళ్ళు మాకు గుర్తుండిపోయే సినిమాలు కావాలి అని అడిగారు ఆదిత్య త్రీ ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అలాగే భైరవదీపం ఇలాంటి సినిమాలు మీకు ఇచ్చారు ఒక జనరేషన్ వాళ్ళు మేము తొడగొట్టే సినిమాలు కావాలని అడిగారు సమరసింహారెడ్డి నరసింహనాయుడు అనే సినిమాలు మీకు ఇచ్చారు ఒక జనరేషన్ వాళ్ళు మేము కాల రెగరేసే సినిమాలు కావాలన్నారు సింహ లాంటి సినిమా మీకు ఇచ్చారు ఇంకొక జనరేషన్ వాళ్ళు మాకు మేము మేసం తిప్పే సినిమా కావాలన్నారు లెజెండు అఖండ భగవంత్ కేసరి లాంటి సినిమాలు మీ అందరికీ ఇచ్చారు జనరేషన్లో మారిన బాలకృష్ణ గారి ఎనర్జీ ఏంట్రో బాబు అలా ఉందని అడుగుతుంటారు జనరేషన్లో మారితే మనుషులు మారుతారు టెక్నాలజీలు మారతాయి బాలాయి బాబు గారి ఎనర్జీ ఎందుకు మారుతురా బ్లడీ ఫోల్ అని చెప్పండి అంటే స్టాక్ మార్కెట్ గ్రాఫ్ అయినా పెరగటం తగ్గటం ఉంటుంది కానీ ప్రజెంట్ బాలాయి బాబు గారి మార్కెట్ గ్రాఫ్ పెరగటం తప్ప తగ్గటం లేదు అంటే అటుపక్క సినిమాల్లో అన్స్టాపబుల్ ఓటీటీలో అన్స్టాపబుల్ రాజకీయాల్లో అన్స్టాపబుల్ సేవ చేయడంలో అన్స్టాపబుల్ అనవసరంగా దూరిన వాడిని కొట్టడంలో అన్స్టాపబుల్ అవసరం అని అడిగిన వాడికి పెట్టడంలో అన్స్టాపబుల్ అలాంటి బాలకృష్ణ గారు ఈరోజు మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్కి రావటం నిజంగా మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కలెక్షన్లు కూడా అన్స్టాపబుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా సినిమా ఎలా ఉండబోతుంది అంటే బాలక పది నిమిషాల్లో క్లోజ్ అయ్యే పబ్బు ముందు జై బాలయ్య అనే స్లోగాన్స్ వస్తే ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ ఇస్తుందో మీకు బాలకృష్ణ గారి చేతిలో ఉన్న మైక్ స్టైల్గా అలా ఎగరేసి పట్టుకున్నప్పుడు ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ వస్తుంది బాలకృష్ణ గారు ఇంట్రెస్టింగ్ గా మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఫోన్ వస్తే ఆ ఫోన్ తీసి స్టైల్గా ఇసిరేసినప్పుడు ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ వస్తుంది పద్ధతిగా ఫోటో దిగాల్సినోడు ఫో పద్ధతిగా ఫోటో దిగాల్సినోడు ఫోన్ తెచ్చి మొహన పెట్టినప్పుడు బాలకృష్ణ గారు అలా తడితే మీకు ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ వస్తుంది బాలకృష్ణ గారి సినిమాల్లో సెకండ్ హాఫ్లో వచ్చే క్యారెక్టర్ మనకి ఎంత కిక్కిస్తుందో ఈ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా కూడా అంత కిక్కిస్తుంది ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే హౌస్ వేస్తే ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అంతే కిక్కిస్తుంది ఒక్క మాట బాలయ్య బాబు గారి పర్మిషన్తో చెప్పాలనుకుంటున్నాను రేపొద్దున నందమూరి నటసింహం కొనిదల సింహం అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అంతే కిక్ వస్తుంది ఇది మీరందరూ గుర్తు పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను అలాంటి బాలయ్య బాబు గారు ఈరోజు మా ఈవెంట్కి రావటం నిజంగా మా అదృష్టం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాలో విశ్వక్సేన్ గారు ఒక ఇరవై ఎనిమిదేళ్ల కుర్రాడు రత్న అనే పేరుతో థియేటర్లో చేయబోయే మాస్ జాతరను మీరు అందరూ రేపు ముప్పై ఒకటో తేదీ చూడబోతున్నారు మామూలు విషయం కాదు అతను విశ్వక్సేన్ అనే అతను సినిమాలు చేస్తే ఒకటి పెట్టిన డబ్బులు వెనక్కి వస్తాయి లేకపోతే లాభాలు వస్తాయి నష్టాలు మాత్రం రావు అలాంటి పర్ఫార్మర్ అతను ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద పట్టున్న వ్యక్తి మన విశ్వక్సేను గారు అలాంటి వ్యక్తికి ఈ సినిమా పెద్ద విజయాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక డైరెక్టర్ కృష్ణ చైతన్య గారు తన మైండ్లో గుర్తొచ్చిన డైలాగును మీ మైండ్లో గుర్తుండిపోయేలా రాసే రైటర్ గమ్ డైరెక్టర్ మన కృష్ణ చైతన్య గారు మనందరికీ త్రివిక్రమ్ గారు అంటే చాలా ఇష్టం త్రివిక్రమ్ గారికి కృష్ణ చైతన్య అనే వ్యక్తి చాలా ఇష్టం కాబట్టి సినిమాల్లో ఈ సినిమాలో ముఖ్యంగా కుప్పల కుప్పలుగా డైలాగులు ఉంటాయి మీరు అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తారు నెక్స్ట్ అంజలి గారు మిమ్మల్ని సీత అనే ఒక క్యారెక్టర్తో మైమరిచిపోయేలా చేసింది గీతాంజలి అనే ఒక క్యారెక్టర్తో భయపించేలా చేసింది ఈ రోజు ఈ రత్నమాల క్యారెక్టర్తో ఆ రెండు క్యారెక్టర్లు మర్చిపోయేలా చేయబోతుంది అంజలి గారు ఇంకో పక్క మా నేహా శెట్టి డీజే టిల్లునే భయపెట్టిన రాధిక ఈ సినిమాలో రత్నాకి భయపడిపోతున్న బుజ్జి ఈ సినిమాలో రత్నాకి భయపడబోతున్న బుజ్జీ లాగా తను చూడబోతున్నారు రాధికాని మర్చిపోతారు బుజ్జీని గుర్తుపెట్టుకుంటారు షూర్ గా చెప్తున్నాను ఈ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో మీ అందరికీ ఇంకో మాట కూడా చెప్తాను ఒక హీరోని అభిమానిస్తే ఇంకో హీరోకి వ్యతిరేకమేమో అనుకునే వాళ్ళందరికీ నేను చెప్తున్నాను మాకు తెలుగు సినిమా అంటే పిచ్చి తెలుగు హీరోలు అంటే పిచ్చి అందరినీ అభిమానిస్తాం అందరినీ గౌరవిస్తాం తెలుగు సినిమా బాగుంటే టోటల్ అందరం బాగుంటామని భావిస్తాం అలాంటి ఈరోజు మీరందరూ కూడా ఈ సినిమాకి వచ్చి మా సినిమాను ఆశీర్వదించడానికి వచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఈ మధ్య థియేటర్కి జనాలు రావటం కొంచెం తగ్గింది అందరూ కూడా ఎందుకంటే ఎవరైతే ప్రేక్షకులకి అలాగే సోషల్ మీడియాలో ఉన్న రివ్యూవర్స్కి మీ అందరికీ కూడా తెలుగు సినిమాని కాపాడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రొడ్యూసర్స్ని దృష్టిలో పెట్టుకొని రివ్యూలు రాయాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఒక సినిమా పోతే ఇంకో సినిమా చేయడానికి హీరో అనేవాడు మనోధైర్యం తెచ్చుకుంటే చాలు కానీ ప్రొడ్యూసర్ అనేవాడు మనోధైర్యంతో పాటు మనీ కూడా తెచ్చుకోవాలి కాబట్టి ఆయన గురించి ఆలోచించి ఈసారి రివ్యూలన్నీ రాయాలని తెలుగు సినిమాని బ్రతికించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వన్స్ అగైన్ థ్యాంక్ యూ సార్ బాలకృష్ణ గారు సింహం సింహం ఆ టైంకి మిగిలి ఉన్న జంతువులన్నింటినీ వేటాడేస్తుంది బాలకృష్ణ గారు ఆ టైంకి ఉన్న రికార్డులన్నింటినీ వేటాడేస్తూ ఉంటారు అది బాలకృష్ణ గారు థ్యాంక్ యూ సో మచ్ జై తెలుగు సినిమా డైలాగ్ కూడా చెప్పే రాదు బాలీబాబు గారి డైలాగ్ బాలేబాబు గారు డైలాగా ఓటీటీ అయినా సినిమా అయినా పొలిటికల్ అయినా నాన్ పొలిటికల్ అయినా ఆయన దిగనంత వరకే వన్స్ హి స్టెప్ ఇన్ హిస్టరీ రిపీట్స్